రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ ప్రాణాల ఓ నాదా,
రామ
రామ రామ ప్రాణాల ఓ నాదా,
రామ
నానా నీకన్నా ఎక్కువనే ఓ నాదా,
నీకన్నా ఎక్కువనే ఓ నాదా,
నానా నాకెవ్వరున్నారయ్యా ఓ నాదా,
నాకెవరున్నారయ్యా ఓ నాదా,
మనకు ఎత్తి చూడ ఎండి మేడ ఓ నాదా,
కూడా ఎన్ని మేడా ఓ నాదా,
ఇయ్య చూడ బంగారు మేడ ఓ నాదా,
కూడా బంగారు మేడా ఓ నాదా,
ఇయ్య చిన్న గుట్టాల మీద ఓ నాదా,
చిన్న గుండాల మీద ఓ నాదా,
మనకు చిన్న యావుల మంద ఓ నాదా,
చిన్న యాగుల మంద ఓ నాదా,
ఇయ్య పెద్ద గుట్టాల మీద ఓ నాదా,
పెద్ద గుట్టాల మీద ఓ నాదా,
మనకు పెయ్యాల ఊల మంద ఓ నాదా,
ఊల మంద ఓ నాదా,
మనకు ఎక్కే గుర్రాలు ఉండే ఓ నాదా,
ఎక్కే గుర్రాలు ఉండే ఓ నాదా,
మనకు ఏ రాజ్యాలు ఉండే ఓ నాదా,
ఏలే రాజ్యాలు ఉండే ఓ నాదా,
మనకు ఎన్ని ఉండి ఏమి బలమే ఓ నాదా,
ఎన్ని ఉండి ఏమి బలమే ఓ నాదా,
మన సంసార జీవితంలో ఓ నాదా,
మన సంసార జీవితంలో ఓ నాదా,
మనకు ఇద్దరు బిడ్డలయ్యా ఓ నాదా,
మనకు ఇద్దరు బిడ్డలయ్యా ఓ నాదా,
మదన సుందర సుందర సుందరి
మన ఇద్దరు బిడ్డల తోడా ఓ నాదా,
మన ఇద్దరి బిడ్డల తోడా ఓ నాదా,
ఒక్క కొడుకన్న లేకపాయే ఓ నాదా,
ఒక్క కొడుకన్న లేకపాయే ఓ నాదా,
నాదా మనకొక్క కొడుకు ఉంటే ఓ నాదా,
ఒక్క కొడుకు ఉంటే ఓ నాదా,
మన ఇల్లు ఎంత మంచిగుండే ఓ నాదా,
మన ఇల్లు ఎంత మంచిగుండే ఓ నాదా,
నాదా ఏడాది కుక్కనే ఓ నాదా,
ఏడాది ఒక్క దినమే ఓ నాదా,
ఈ ఏడాకింత పండుగ వస్తే ఓ నాదా,
రాగిట్ల పండుగ ఓ నాదా,
మన ఇద్దరు బిడ్డలు నాదా ఓ నాదా,
మన ఇద్దరు బిడ్డలు నాదా ఓ నాదా,
మంది పిల్లగల్లయ్యా ఓ నాదా,
మంది పిల్లగల్లనయ్యా ఓ నాదా,
మన బిడ్డలు చూడబట్టే ఓ నాదా,
మన బిడ్డలు చూడబట్టే ఓ నాదా,
నాదా మనకొక్క కొడుకు ఉంటే ఓ నాదా,
మనకొక్క కొడుకు ఉంటే ఓ నాదా,
మన ఇద్దరు బిడ్డలు నాదా ఓ నాదా,
మన ఇద్దరు బిడ్డలు నాదా ఓ నాదా,
ఈ ఏడాకింటి కట్టినాదా ఓ నాదా,
రాగిడి కట్టినాదా ఓ నాదా,
వాళ్ళు కపూర పడులయ్యా ఓ నాదా,
ఏం చేస్తుంది?
కపూర పడుదయ్యా ఓ నాదా,
ఈ అక్క బాకి లేకపాయే ఓ నాదా,
బాకి లేకపాయే ఓ నాదా,
మీరు ఇన్ని రోజులు వంటి ఓ నాదా,
ఇన్ని రోజుల వంటి ఓ నాదా,
నిన్ను ఎన్నడేమి కోరలేదే ఓ నాదా,
ఎన్నడేమి కోరలేదే ఓ నాదా,
నా మాటలే రానవకు ఓ నాదా,
మాటగా ఓ నాదా,
నా మాటలే రానవకు ఓ నాదా,
మాటలే రానవకు ఓ నాదా,
ఇక కల్లా కలియుగమందే ఓ నాదా,
కల్లా కలియుగమందే ఓ నాదా,
కలియుగ భారమందు ఓ నాదా,
కలియుగ భారమందు ఓ నాదా.
అగ చూడండి అవ్వలారా, అప్పటికైనా ఇప్పటికైనా చూడండి, లోకం మీద లంగైన దొంగైన ఒక్క కొడుకు ఉండాలి, ఇంటిలో గుడ్డిలో ఒక్క బిడ్డ ఉండాలి. నా రేపు రేపటి కల్లా మన ప్రాణం పోతే, మన జీవనం పోతే, మన ఇద్దరు బిడ్డల తలాపుల గుడితుండి ఏడసి ఆ మూడు రోజుల నాడు బిడ్డకు పెట్టి, ఐదు రోజుల పక్కికి పెట్టి, తొమ్మిది రోజుల చిన్న కర్మ చేస్తారు. కానీ నా మన బిడ్డలు మన ఎంబడి అగ్గి పట్టుకుని ఎడవరు. పుతులు పుట్టేది ఎందుకంటే ముందు నాటి కథల కొరకన్నారు నాదా. ఆవళ్ళు మోసే కొడుకులు ఉండాలి, కన్నీళ్ళు తీసే బిడ్డలు ఉండాలనయ్యా. నాదా రేపు రేపటి కల్లా మన ప్రాణం పోతే, మన జీవనం వెళ్ళిపోతే, మన బిడ్డలు ఇద్దరు అత్తగారింటి కాడ ఉండంగా మనం చచ్చిపోయిన మాట మన బిడ్డలకి ఏర్పాటైతే ఆ బిడ్డలు ఏ చేళ్ళల్లో ఉన్న, ఏ చిలకల్లో ఉన్న, ఏడు లౌతల బిడ్డలు ఉండని, ఏడు సింతల చాటున బిడ్డ ఉండని, ఇల్లనక ఇల్లు వాడనక భూమనక జాగనక చేతుల పది రూపాయలు లేకుండా పక్కింటికి పోయి అవ్వనకు వంద రూపాయలు అప్పి మా నాయన ప్రాణం పోయిందాట, మా అవ్వ ప్రాణం పోయిందాట. నేను ఆఖరి దారి మా అయ్య ముఖం చూసుకొని మా అవ్వయ్య బండి వేసుకొని వచ్చినాక ఏ కంకిలన్న వేసి, ఏ కూలన్న వేసి అవ్వ నీ బాకి నేను గుడ్డ నీ బాకిన పడిపోను. చేతుల పది రూపాయలు లేకుండా పాలల్ల జీవన్న ఉండాలి. ఇంత రూపాయలు కొంత బలము ఏ మనసుకి శాశ్వతము కాదు. ఆ బిడ్డ చేతుల పది చేతుల వదిలిపెట్టి ఏడు వాడాలల్లా చేసుకుంటా బిడ్డ మన బిడ్డలల్లి వచ్చి మన మీద వాడి నువ్వు ఏడబోతువే అమ్మా, ఏడబోతువి నానా, ఇల్లడు వేగుల్లా మమ్మల్ని కన్నవేవా, ఇయ్య బండలు దొక్కల్లా మమ్మల్ని ఆడుకున్నవేవా, ఇయ్య పని మీరేసి మా కష్టమేమి అమ్మా, ఇయ్య మీరు చూసినారా మా దుఃఖమేమి అమ్మా, ఇయ్య మీరు చూసినారా అది కాకుల బాను ఇయ్య మమ్మల్ని చేసినారా, తల్లి గారి ఇయ్య మందు పెట్టినారా, వంట బిడ్డలు ఇయ్య ముర్ర సాగుదనాలా సత్యరామన జీవి ఇయ్య సరగమందునాలా బాగినారా ఇయ్య మనకులే కాబాయే ఆడబిడ్డలు లేని ఇయ్య సాగులా వారాదు అరటివాడు లేని ఇయ్య సేదయ్యారాదు ఉన్నాయి లేనిలో ఇక పెళ్ళి అయ్యారాదు ఈయనాల రావే నానా.
ఏడు వాడాలెల్లా ఎదుగుండా బిడ్డ బిడ్డలెల్లి వచ్చి మన మీద వాడి ఏడవోతివయ్యవ్వా ఏడవోతివే నానా గుల్లడు వేగుల్లా మమ్మల్ని కన్నవయ్యవ్వా బండడు బొక్కల్లా మమ్మల్ని దాదుకున్నవయ్యవ్వా కరీము మీదేసి మా కష్టమేమి అవ్వా మీరు చూసినారే మా సుఖమేమి అవ్వా మీరు చూసినారే పని కాకుల బాలు ముద్దయ్య సీనారా ఇయ్య తల్లి గారి తొవ్వ బంధు పెట్టినారా ఓ బిడ్డలు ఊర సాగునారా సచ్చినామల తీరి సర్గవందేనారా బాగినారా మనకులే కాబాయే ఆడబిడ్డలు లేని సాగులా వాడాలు అతివాడు లేని పేదయ్యారాదు సున్నాయిలే నీదో పెళ్లి అయ్యారాదు నాన్న రావే నాన్న.
మనుషున్న ధనముకు మనము నిత్యము లేదు. ఇవల్ల ఇంట్లో తెల్లారిన మంది అందరూ జరిగింది ఎవరైనా చెప్తారు కానీ జరగబోయేది ఏ మానవులు చెప్పబోరు. ఇవాళ జరిగేటి పండుగ చూడు. ఈ PEGADAPELLI గ్రామంలో కన్నూరి వారిల్లల్లా ఆత్మగల్లవాడు దయగల్లవాడు పేరు ప్రఖ్యాతి కాంచిన వాడు మంచి మనస్తత్వం ఉన్నగల్ల మన తోటి కళాకారుడు ఆ విజయ వరకు దూరమాయి వీడికి పదకొండు రోజులాయే. తన బిడ్డను విడనాడి తన భార్యను తోడు పుట్టిన అక్క ఎల్లల్ల వాసి మన కళాకారులైన వాసి కానరాని లోకానికి వెళ్ళిపోయనా. తన కన్న ముందు కాదు తన కొడుకు రామకృష్ణ కన్న తండ్రి ముంగడ కాలం వేస్తే కడుపు తోడి కన్నోళ్ళ ముందడ కన్న కొడుకు పోతే కన్నబడదాకా దుఃఖం పోదు. కొడుకును వేడబోతే వారి ఆ కొడుకు మీద మరాది పెట్టుకుండడా. ప్రాణముగా పోలే కాది ఎవరాడినాడు ఎవరారి కసే బిడ్డారి కసే నా కొడుకారి కసే తోడ పుట్టినరోజు అక్కడే ఎల్లలు తన భార్య కసే తన బాంధవులు తనకు యాది కసినారా.
పొంగ పోలేగాది పోలాడిన నాడు ఎవలాది కచ్చే బిడ్డాది కచ్చే కొడుకాది కచ్చే తోడబుట్టినల్లు అక్కడే ఎల్లల్లు భార్యాది కచ్చే బంధువులు తనకు అది కచ్చినారా బిడ్డరాయే బిడ్డ
బిడ్డ రావే బిడ్డ బిడ్డనే ద్రావంతి ఒక్క బిడ్డ వాలి నాకు ఒక్క కొడుకు వాలి ఒళ్ళ పెట్టుకొని నన్ను ఆదుకున్నారా
బిడ్డనే శ్రావంతి ఒక బిడ్డ వాని ఒక్క కొడుకు వాని ఒళ్ళ పెట్టుకొని సాదుకున్నానా పెంచుకున్న బిడ్డ
ఎందుకున్నా బిడ్డ నీ కట్టమేమి బిడ్డ చూడలేనే బిడ్డ నీ బాధ బిడ్డ నేను చూడరానే అమ్మా నేను అందరి వాసి నేను అడవి ఇల్లే బిడ్డ నేను ఇల్లు కట్టుకున్నా
కష్టమేమి బిడ్డ చూడలేనే బిడ్డ నీ బాధ బిడ్డ చూడరానే అమ్మా అందరి నీ వాసి అడవి ఇల్లే బిడ్డ ఇల్లు కట్టుకున్నా
నన్ను దేవుడి ఎంతడని నాకు నా బిడ్డ నీ పెళ్లి చేసే బాకి లేదా బిడ్డ నీ తల మీద చంచలేసే బాకి లే బాయనామ్మా. బామరావ చిన్నదానా నా భార్య
బామరాయ చిన్నదానా నా భార్య
నేను పోతాను పోతాను బాబా ఓ బాబా
నేను పోతున్న పోతున్న బామా ఓ బామా,
బాబా నేను వెళ్ళిపోతూ ఉన్నా నా భార్య
వెళ్ళిపోతా ఉన్నా నా భార్య.
మనది మూడు ముళ్ళ బంధ బాబా ఓ బాబా
మూడు ముళ్ళ బంధమమ్మా ఓ బామా,
ఇయ్యా ఓ బాబా మమతవా మమతవా
ఓ బామ మమతవ్వ మమతవ్వ,
బాబా నేను వెళ్ళిపోతూ ఉన్నా నా భార్య
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా నా భార్య.
నీకు నాకు వాసినాడే ఓ బాబా
నీకు నాకు వాసినాడే ఓ బామా,
నీ రుణాను బంధవల్ల నీవేనా
రుణాను బంధవల్ల వీరేనా,
బాబా మన బిడ్డ పైలవమ్మ నా భార్య
మన బిడ్డ బయలమ్మ నా భార్య.
నేను పోతన పోతన్నగా అక్కలాలా
నేను పోతన పోతన్న కాదు అక్కలాల,
నేను పోతన పోతన్నగానే చేతాను
నేను పోతన పోతన్న కాదే చెల్లెల్లో,
అయ్యా మీ అన్న మీకుంటే నా చెల్లె
మీ అన్న మీకుంటే నా చెల్లెలా,
అయ్యా మీకెంత బలం ఉండు నా చెల్లె
నీకెంత బలముండు నా చెల్లె.
నానా ఆవో అక్క నేనతో వల్ల నేను వెళ్ళిపోతున్నా ఓ చెల్లె అక్క భారతమ్మ చెల్లె సుమలాత నేను వెళ్ళిపోతున్నా అన్నలేడాని నా ఇంటితో బంధు పెట్టకే చెల్లె సుమలాత. ఓ నాలా ఇవల్ల ఆత్మగల్ల విజయ ప్రాణం పోతే ఇంతమంది తోటి కళాకారులు ఆగో అటువంటి ఏనాడు మిత్ర బృందం అందరూ వచ్చి తన ఆత్మశాంతి కొరకు ఈ రామనామ స్మరణ జరిపిస్తున్నారయ్యా. నాదా మన కడుపుల మనకొక్క కొడుకుంటే రేపు రేపటి కల్లా మన ప్రాణం పోతనయ్యా. మన కొడుకు మనకగ్గి పట్టిన మనకు శుద్ధిగతులు వేసునయ్యా. ఒక్క కొడుకు కావాలనయ్యా
ఓ నాదా
నీ నోట సెలవు.
అయ్యయ్యల బామారో నాదై బామారా, అయ్యయ్యల బామారో నాదై బామారా, మునిగను మునిగను నా గొప్ప మునిగను, అయ్యో నా గొప్ప మునిగను మిగిలు కాలాలరా, అయ్యో నేనేం చెయ్యాలరో నేనెడబోవాలరా, అయ్యో లేని బాధలు బాధలు వచ్చేనా, ఓరి కొడుకులు కొడుకులు రో కొడుకులు అంటే
కొడుకులు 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 అంటే
అరే చెట్టు వీని పండు అది నా భార్య,
చెట్టు మీది పండు నా భార్య,
అయ్యో చెట్టు ఉల్లవేతురానే నా
నేను పెళ్లి వల్ల వెళ్తున్నానే నా భార్య,
అది కుమ్మరింటి కుండ అని నా భార్య,
కుమ్మరింటికున్నాని నా భార్య,
నేను కొనుకొచ్చి ఇస్తున్నానే నా భార్య.
నేను కొనుకొచ్చి ఇస్తున్నానే నా భార్య,
అది ఎంగట్ల సరుకు అని నా భార్య,
వంగట్ల సరుకు అని నా భార్య,
అయ్యో వాటానన్న కాడ నా భార్య,
వాడాన కాడ నా భార్య,
నేను రెండు పెట్టి తెస్తున్నానే నా భార్య.
నేను రెండు పెట్టి తెస్తున్నానే నా భార్య,
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారు నా భార్య,
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారు నా భార్య,
నీకు బుద్ధి చెప్పినోని ఇల్లు నా భార్య.
నీకు బుద్ధి చెప్పినోని ఇల్లు నా భార్య,
అయ్యో బూడిది కొట్టాలు గాను నా భార్య,
బూడిది కొట్టాలి కాదు నా భార్య,
నీకు సాలు ఎవరు చెప్పినారు నా భార్య,
సాలి ఎవరు చెప్పినారు నా భార్య,
నీకు సాలు చెప్పినోని ఇల్లు నా భార్య.
సాలి చెప్పినోని ఇల్లు నా భార్య,
అది సన్నసుల మటము గాను నా భార్య,
సన్నాసుల మఠం కాను నా భార్య,
నీకు మాటలు ఎవరు చెప్పినారే నా భార్య,
నీకు మాటలు ఎవరు చెప్పినారే నా భార్య,
నీకు మాట చెప్పినోని ఇల్లు నా భార్య.
నీకు మాటలు చెప్పినోని ఇల్లు నా భార్య,
అది మక్కల మసీదుగాను నా భార్య.
మక్కల మసీదు గాను నా భార్య.
ఓ బావా
నాకు కావాలా పో.
బావ నీలవతి వచ్చి రాకడ తరిగిన పట్టి పాలతోని పాదాలు కడుక్కున్నావు, పాదాల పట్టి ఇల్లు పైన ఉన్నావు. ఏందే నీ కలగల్ల ముఖం కలదప్పి ఉన్నది, సిరికల్ల ముఖం చిన్నపోయి ఉన్నది, అవసల్ల ముఖం ఆడిపోయి ఉన్నది, ఏమి లేక బాధ కలిగిందని. నాదా తలగొన్నాయి వెంట ఒక కొడుకులే పాయ తరాపు కుండి ఏసినందుకు ఆడి పిల్లలు ఉన్నదన్న. వాళ్ళు కొడుకులు ఎవరి కొడుకులమ్మ నా భార్య, అయ్యో కొడుకులు ఎవరి కొడుకులమ్మ నా భార్య, అయ్యో బిడ్డలు బిడ్డలమ్మ నా భార్య,
బిడ్డలెవరి బిడ్డలమ్మా నా భార్య,
నీ కొడుకుల కొండల్ల పెట్టా నా భార్య,
నీ కొడుకుల కొండల్లో పెట్టా నా భార్య,
అయ్యో బిడ్డల పెట్టల్ల పెట్టా నా భార్య.
నీ బిడ్డల బిడ్డల్లో పెట్టా నా భార్య.
ఓ బాబా ఇద్దరు బిడ్డలున్నారు, ఇద్దరు బిడ్డలతోనంటే కొడుకు పరం కావాలన్నదే. వెనుకటి కాలం లోపల ఇంత ఆడివిల్ల ఉంటే ఇంత మహాలక్ష్మి పుట్టిందని గిరగిర గిరగిర గిర నవ్వుతూ, ఈ కాలం లోపల ఇంత ఆడవిల్ల పుట్టినట్టయితే నా బిడ్డను పుట్టిన వెనక ఇరవై లక్షల పెట్ట ఉంటా పరా ఇంటికి లగ్గం ఎట్లా. బిడ్డ పుట్టినాక ఇరవై ఒక్క దినం దాకా పొయ్యి మీద కుండ పెట్టక బోరు బోరు అని ఏడుతున్నారు. ఆడవిల్లతోని అగో సుట్టరికమన్నారు, ఆడవిల్లతోనే మన్నుతో అన్నారు, ఆడవిల్లతోని ఏమన్నారు, ఆడవిల్లతోని కయ్యమన్నారు.
ఆడోళ్ళు లేని సుస్తే లేదంటారు. ఇక కొడుకులంటవా వెనకటి కాలం లోపల కన్న కొడుకులు ఎంత బుద్ధివంతులుండ్రి, ఎంత జ్ఞానవంతులుండ్రి. వెనకటి కాలం లోపల కన్న కొడుకులు ఏ ఊరున్న ఏ రాజ్యంలో పోతున్నారంటే తల్లి దగ్గరికి వచ్చి తండ్రి దగ్గరికి వచ్చి నాయనా నేను ఊరి పోతున్నావు, మన ఊరి పోతున్న తల్లిదండ్రి పాదాలు వంగి పోతుంటే కొడుకా క్షేమంగా పోయి లాభంగా రాలని దీవించి దీవనాన్ని పెట్టే పేనకాడ మట్టి ముట్ట బంగారం అయ్యేది. ఎందుకని కొడుకులు గంత బుద్ధివంతులు గంత జ్ఞానవంతులు.
ఇప్పటి ఎట్లున్నారు?
ఇక ఇప్పుడు కొడుకులంట కొరలొచ్చిన పెద్ద పుల్లల కొంపులు తెగనరిక. ఇప్పుడు వాడేవాడు తల్లి కారుతాను తండ్రి కారుతాను. కొడుకులు మన కొడుకులు కాదు, బిడ్డలు మన బిడ్డలు కాదు. మూడు ముళ్ళ బంధం, ఏడడుగుల అనుబంధం. భర్త కట్ట మధ్య భార్య అన్నారు, భార్య కట్ట మధ్య భర్త అన్నారు. సతికి ఆపదైతే పతి అన్నారు, పతికి ఆపదైతే సతి అన్నారు. దేవి నాకు కట్ట మధ్య తోడు నువ్వు ఉన్నావు, నీకు కట్ట మధ్య తోడు నేనున్నా. మనది మూడు ముళ్ళ బంధం, ఏడడుగుల అనుబంధం.
లేదు లేదు, నాకు కావాలి నీ మాట
మన విధురాత ఎట్లుంటే గట్ల జరుగుతుంది. వద్దే మనకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు పిల్లల కళ్యాణం చేస్తాము.
నేను కావాలంటున్నా. అరే నేను కావాలంటున్నా,
వద్దు అంటన్నా, నా మాట వినే నేను అంటన్నా, వద్దు అంటన్నా.
నీ మాట నువ్వే నా మాట నేను కావాలంటున్నా,
ఏ భర్త మాట ఎత్తుండాలి, భార్య మాట తత్తుండాలి అంటన్నా.
నాకు కావాలి
అది కాదు తత్త అయితే పిచ్చిదాని మాట వినాలి అంటన్నా,
అంతే అన్న కదే. నువ్వు ఈసారి నా మాట నువ్వే
విను అంటన్నా. వినవా ఏంది?
నీ మాట అసలేనా అసలే ఈయన.
వినవా? వద్దు వద్దని అంటే వద్దు వద్దని అంటే నా మాట వింటావే, నా మాట వింటావే, నా ముక్కుల
అయ్యో నీ మాట నేనే వింటే, నీ మాట నేనే వింటే నేనే నా ముద్దుల బావయ్య. అయ్యో నీ మాట నేనే వింటే, నీ మాట నేనే వింటే నేనే నా ముద్దుల బావయ్య.
నేనే వింటే ఇటనంటే కోని తెస్తా పిల్ల, ఇటనంటే కోని తెస్తా తాగుట పాటల కల్లే నా ముద్దుల తాగుట పాటల కల్లే
అయ్యో కోసిన కొన్ని తిన్నవు, తెచ్చిన కళ్ళు తాగినవు, ఇళ్ళ తాగకినవు నా ముద్దుల బావయ్య.
నేనా?
అయ్యో ఇళ్ళ తాగకినవు నా ముద్దుల బావయ్య.
నీ అవ్వకు సొమ్ములు తెచ్చి అయ్యకు దోతులు తెస్తా నా ముద్దుల పేర్లమా. నీ అయ్యకు దోతులు తెస్తా నా ముద్దుల పేర్లమా.
అయ్యో నా వల్ల వేడు చెప్పి నా వల్ల గాని చెప్పి నీ వల్ల గీతావో
నీ ఏడు పాడుగాని ఎక్కడ పాడవుతుందో చూస్తాం. చెప్పరు సడకినట్టు.
నీ వల్ల గీతావో నా ముద్దుల బావయ్యా,
నీ వల్ల గిన్నావా నా ముద్దుల బావయ్యా,
నేనే అడుగుతా నా ముద్దుల బావయ్యా.
నా ముద్దుల బావయ్యా.
కొడుకులు పుడితే చదువుల కట్టు బావా, కొడుకులు పుడితే చదువుల కట్టు, బిడ్డలకు వరకట్టమే నా ముద్దుల పేర్లమా.
బిడ్డలకు వరకట్టమే
బిడ్డలకు వరకట్టమే నా ముద్దుల పేర్లమా.
బిడ్డలకు వరకట్టమే నా ముద్దుల పేర్లమా.
అయ్యో మీ అవ్వ గట్టనుకుంటే మీ అయ్యా గిట్టనుకుంటే నువ్వే నా ముద్దుల బావయ్యా.
నా ముద్దుల బావయ్యా.
దేవి,
ఏయ్
రాజాన రాజు భార్యవు, దేశాన దొర భార్యవు.
ఆ
రోజు గిలగిల గిలగిల నవ్వుకుంటా నా వేడి కట్టి సంబరంగా సంతోషంగా లోగిల లోలకపోయేది.
ఆ
బావ ఏంది అంటే అయ్యా నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, మదన సుందరి సుగుణ సుందరి.
ఆ
ఇద్దరు బిడ్డలతో నట్టుగా కొడుకు ఫలం ఉంటే భూమి మీద బతుకను, లేకపోతే నీ పాదాల మీద పడి మరణమైతానన్నావు.
ఆ
వీరికి పంజాట వంటి ఆరారు పన్నెండేళ్ల పొద్దు అవుతున్నది.
ఆ
పన్నెండేళ్ల పొద్దు సుందికెళ్ళి ఒక్కనాడు నోరు తెరిచి గిది కావాలని అడగలేదు.
ఆ
ఇయ్యల్లాగో కొడుకు ఫలం అన్నది నీ మాట కాదనేది లేదు, లేదనేది లేదు.
ఆ
పరమడి దిక్కులున్నాయి పరమేశ్వరుని కొల్లు, సుందాన గుణ శుద్ధి పెట్టు, గంధాన గుణ గడుగు గడగుప్పు.
ఆ ఆ
పరమాత్మ పెట్టి మన సంతానం ఇస్తే మన అదృష్టం అనుకున్నాము.
ఆ
పోయి రమ్మని చేసుకున్న భార్య సెలవులు పెట్టిండు. ఓ తల్లులాలో బావ నీతో నట్టుగా నేనట్టు గాని ఎందుకొరకంటే నీతో నట్టుగా నేను రావాలంటే నన్నుంచి కాదు. ఆగో రాజు లేని రాజ్యం రండరాజ్యం ఉండరాజ్యం వండరాజ్యం అన్నారు. ఇప్పటికైనా అప్పటికైనా జంగలి కులుంటే జంగలి దక్కుతుంది. గ్రామానికి గ్రామాధికారి మంచోడైతే గ్రామం చల్లగా ఉంటది. ఊరేలే ప్రభు ఉత్తముడైతే ఊరు పాలు వంగినట్టు వంపుతుంది. బావా ఇంత ఏడుగురు దాసోళ్ళు ఉంటారు, దాసోళ్ళని తీసుకొని పూజలు పొమ్మన్నాడు రాజాన రాజు.
ఆగో అటువంటి భార్య చేత కమలవంతన్నం తిన్నాడు. సన్నవారి బియ్యము, సలవల్ల వంటలు, వీటి వారి బియ్యము, బిందెల వంటలు, కరగాయ తొక్కులు కర్రీ అవునే. అప్పుడప్పుడు చేసిన తప్పడి అప్పార సార పలుకులతోని పొట్టార భోజనం చేసిండు. బామా క్షేమంగా పోయి లాభంగా రమ్మని భార్య దీవనార్తి పెట్టి కచ్చిరి మీద పోయి నేను దానం చేస్తా ధర్మాలు చేస్తానా అని ఆగో కచ్చిరి మీద పోయి దాన ధర్మాలు చేస్తున్నాడు రాజా రాజు. మరి కన్న తల్లి నీలవతి నాకు ఇద్దరు బిడ్డలు, మరి బిడ్డలు ఉన్నట్టుగా నా కొడుకు బలం కావాలని.
అమ్మవారు నీలావతి దేవి భర్తను ఒప్పించి మెప్పించి రాయసుండి భర్తను ఉత్తగిన నక్కోల చేసింది. అదేమి చిత్రమో చూడుండ్రి, మన ఆడవాళ్ళు మాట్లాడితే సిమెంట్ ఇటుకలతోటి గోడ పెట్టినట్టు బలంగా ఉంటుందట. ఇక మీ మొగ కుక్కల కొడుకులు మాట్లాడితే అయ్యో ఈత కమ్మలతోటి తడిగట్టినట్టు కూడా ఉండదాటనయ్యా ఓ పెద్దలారో. అమ్మవారు నీలవతి భర్త తోటి సెలవు తీసుకొని భగవంతుని పూజ చేస్తానని తడబడి తడబడి స్నానం వేసింది ఆ తల్లి. ఆగు పూజకు తగ్గ సమాన పట్టుకొని పూలు పట్టుకొని భగవంతుని పూజలకు బయలుదేరుతున్నది ఆ కన్న తల్లి. ఎట్లా వస్తున్నది? శరీరమేడారము జాతర నీ కొండ కోనలో విరబూసిన పూజేలా. ఈ కొండ కోనలో మల్లన్న పూజేలాయన. ఈ కొండ కోనలో అంజన్న పూజేలాయన. అయ్యో బయలుదేరయ్యా ఆ తల్లి నీలవతి.
ఆ తల్లి నీలవతి
ఆడలైనా ఎల్లినాది ఏడలెల్లడు ఆడలైనా ఎల్లినాది అమ్మవారు నీలవతి దేవి పరుపుతోటి సెలవు తీసుకొని భగవంతుడు పూజ చేస్తున్నదయ్యా. చీమలకు పంచదార పోతుంది, ఊరు విసుకలకు నూకలు పోసి నచ్చిన వారికి అన్నం పెడుతుంది, తినదాని వారి కొట్టలు కలుస్తున్నది. బడి లేని ఊళ్ళ బడి కట్టి తండ్రి, గుడి లేని ఊళ్ళ గుడి కట్టి తండ్రి, బడి కట్టించిన పుణ్యమే, గుడి కట్టించిన పుణ్యమే అన్నారు. అమ్మా తిరుపతి శ్రీరంగమైన
తిరగబట్టే నా తల్లి తిరుపతి నీ రంగమైనా.
కాశీ కాళేశ్వరము
తిరగబట్టే నా తల్లి
తిరుపతి శ్రీరంగము అనంది మానంది శ్రీ మల్లికార్జున విలయాలు ఇతర దేశాలు ఏ దేవాలయ ఘటాలు అంగలింగ నేపాల భూపాల తిరుపతి రాజ్యాలు తిరగబట్టనా. ఆ కలలోనే దేవుడైనా దేవుడైనా అమ్మవారు నీలావతి దేవి నువ్వు దేవుళ్ళ పూజ చేసిన గాని కొడుకు బలం ఓడిగట్టలేదు పరమాత్ముడు చూడు.